అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి అంతర్ధానమైన అందగత్తె తొమ్మిదో భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? విశాలాక్షి మధ్యాహ్నం ఒంటి గంటకు భోజనానికి బయలుదేరబోతూ ఉండగా శ్రీరామ్ హడావిడిగా వచ్చి శశిని పోలీసులు తీసుకుని వెళ్ళిపోయారన్నాడు దీనంగా. పోలీసులా? ఎక్కడికి? అడిగింది విశాలాక్షి. ఇన్స్పెక్టర్ తీసుకుని వెళ్ళాడు, ఎక్కడికో చెప్పలేదు. అంటే శశిని అరెస్ట్ చేశారా? లేదు, మెటీరియల్ విట్నెస్గా కస్టడీలోకి తీసుకున్నారు. ఆ ఇన్స్పెక్టర్ ప్రారంభంలో అలాగే చేస్తాడు. శశి ఇన్స్పెక్టర్ ప్రశ్నలకు జవాబులు చెప్పుండడు, అందుకని జవాబులు చెప్పేంతవరకు కస్టడీలో ఉంచుతాడు. ఇప్పుడు ఏం చేస్తారు విశాలాక్షి గారు? నేను భయపడిందంతా అయింది. మీరు భయపడిన దానికన్నా ఎక్కువే జరిగింది. విచారించకండి. నేను శశికళను కలుసుకోవటానికి కోర్టు ద్వారా ప్రయత్నిస్తాను. మీరు వెళ్ళి ఏదన్నా హోటల్లో బస చేయండి. ఏ హోటల్లో బస చేసింది నాకు తెలియచేయండి, మీతో అవసరం రావచ్చు అంది విశాలాక్షి. శశిని మీరు తప్పకుండా అని శ్రీరామ్ ఏదో అనబోతూ ఉండగా విశాలాక్షి అతని మాటలకు అడ్డొచ్చి భయపడకండి అంది. క్రైమ్ బ్రాంచ్ ఆఫీస్ ఆవరణలో లాయర్ విశాలాక్షి హిల్మెన్ కారు ఆపింది. చకచకా లోపలికెళ్ళింది. బిగించిన ఆమె పెదవులు, ముడుచుకున్న ఆమె కనుబొమ్మలు, మొనతేలిన ఆమె గడ్డం, విసురుగా ఊగుతున్న ఆమె చేతులు ఆమె దృఢ నిశ్చయాన్ని వ్యక్తపరుస్తున్నాయి. ఇన్స్పెక్టర్ బిజీగా ఉన్నారు అన్నాడు వసారాలో విశాలాక్షికి తటస్థపడ్డ సార్జెంట్ శివం. నేను అంతకన్నా బిజీగా ఉన్నాను అంటూ విశాలాక్షి ఇన్స్పెక్టర్ గది స్ప్రింగ్ డోర్స్ తెరుచుకుని గదిలోకి వెళ్ళింది. రండి విశాలాక్షి గారు, కూర్చోండి అన్నాడు ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్ చిరునవ్వు చూడగానే విశాలాక్షికి అనుమానం కలిగింది. ఇన్స్పెక్టర్ ఎందుకు అంత సంతోషంగా ఉన్నాడో అనుకుంది. ఇన్స్పెక్టర్, మీరు శశికళని కస్టడీలోకి తీసుకున్నారట, మెటీరియల్ విట్నెస్గానా అని అడిగింది విశాలాక్షి. విశాలాక్షి ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పలేదు ఇన్స్పెక్టర్. అయితే అడిగాడు. శశికళ నా క్లయింట్, ఆమె నేను కలుసుకోవాలి, అందుకే ఏర్పాట్లు చేస్తారా అడిగింది. ఇన్స్పెక్టర్ మళ్ళీ నవ్వాడు. చేయకపోతే? ఎదురు ప్రశ్న వేశాడు. కొంత వ్యవధితో నేనే ఆ ఏర్పాట్లు చేయగలను అంది విశాలాక్షి కోపంగా. ఇన్స్పెక్టర్ నవ్వుతూ అంత కష్టం అవసరం లేదు, ఆమెను మీరు కలుసుకోవచ్చు అన్నాడు. Thanks. శశికళను మీరు ఇంకా కస్టడీలో ఉంచదలుచుకున్నారా? ఇన్స్పెక్టర్ తల ఊపి ఆమెను అరెస్ట్ చేస్తున్నాను అన్నాడు. ఏమిటి ఛార్జీ? ఫస్ట్ డిగ్రీ మర్డర్ అన్నాడు ఇన్స్పెక్టర్ గంభీరంగా. విశాలాక్షి లేచి నిల్చుని దయచేసి నా క్లయింట్ని కలుసుకునేందుకు వెంటనే ఏర్పాట్లు చేస్తారా అంది.
సార్జెంట్ శివంతో విశాలాక్షిని శశికళ వద్దకు తీసుకెళ్లమని ఇన్స్పెక్టర్ చెప్పాడు. సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ ఆఫీసులో చిన్న గది అది. ఒకే ఒక ఇనప కటకటాలున్న తలుపు. గదిలో ఒక చిన్న బెంచి మాత్రమే ఉంది. తలుపుకున్న పెద్ద తాళం తెరిచి మ్యాట్రన్ తలుపు దగ్గర నిల్చుంది. విశాలాక్షి గదిలోకి వెళ్ళింది. శశికళ రెప్ప వాల్చకుండా విశాలాక్షిని చూసి గుర్తుపట్టింది. ఆమె పెదవులు వణికాయి. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండి మెరిశాయి. తల వంచుకుంది. ఆమె కళ్ళ వెంట జలజల నీళ్లు కారాయి. విశాలాక్షికి ఒక్క నిమిషం పాటు తలుపు దగ్గరే నిల్చుని శశికళను ఆపాదమస్తకం పరీక్షగా చూసింది. శశికళ అందగత్తె అని అందరూ ఎందుకు అన్నారు ఇప్పుడు అర్థమైంది ఆమెకి. పక్క మీద పడుకుని మూర్ఛలో పిచ్చి పిచ్చిగా మాట్లాడిన శశికళ అంత అందంగా కనిపించలేదు. కానీ ఆ చిన్న గదిలో ఆ దీన స్థితిలో ఉన్న శశికళ చాలా అందంగా కనిపించింది. ఆమె కట్టుకున్న బట్టల్లో లేదా అందం, ఆమె ఒంటి మీద ఉన్న ఆభరణాల్లో లేదు ఆ అందం. ఎర్ర అంచు మిల్లు చీర కట్టుకుని చుక్కల జాకెట్ తొడుక్కుంది. చేతులకు రెండు గోల్డ్ కవరింగ్ గాజులు, మెళ్ళో ఒంటి వరుస దండ, చెవులకు దుద్దులు, గులాబీ రేకులతో ఒళ్ళంతా కప్పుకున్నట్టుంది. ఒళ్ళు గాజులాగా మెరుస్తోంది. ఒడ్డు పొడుగు ఉన్న విగ్రహం. జుట్టు ముడేసుకుంది. గుండ్రటి మొహం, నిండు బుగ్గలు, పెద్ద కళ్ళు కాటుక పెట్టినట్టుగా నల్లగా ఉన్నాయి. పువ్వుల్లాంటి చెవులు, ఎర్రని పెదాలు. విశాలాక్షి శశికళ దగ్గరికి వెళ్ళి ఆమె తల మీద చేయి వేసి నిమురుతూ, ఏడవకమ్మా ఏడవకు అంది లాలనగా, దయగా, ఆప్యాయంగా. విశాలాక్షి అన్న ఆ మాటలు వినగానే ఆనకట్ట తెగినట్టు దుఃఖం పొంగి పొంగి వచ్చింది శశికళకి. విశాలాక్షిని కావలించుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. విశాలాక్షి భుజం మీద నుంచి తలెత్తి చీర కొంగుతో కళ్ళు తుడుచుకుని క్షమించండి అంది. ఆమె కంఠస్వర స్వరంలో సంస్కారము వినయము ధ్వనించాయి. ఎందుకు పిచ్చి పిల్ల, నీ స్థితిలో నేన నేనుంటే నీకంటే ఎక్కువగా ఏడుద్దును అంది విశాలాక్షి. శశికళ పెదవులు విప్పారాయి. చిన్నగా నవ్వింది. శ్రీరామ్ నన్ను నీ లాయర్గా పనిచేయమని అడిగాడు అన్నది విశాలాక్షి. శ్రీరామ్ అనగానే శశికళ మొహంలో మార్పు వచ్చింది. ఎలా ఉన్నాడు అడిగింది. ఏ ఎలా ఉంటాడు, గిజగిజలాడిపోతున్నాడు నీకోసం. పోలీసులు నిన్ను ప్రశ్నించుంటారు, వాళ్ళకేం చెప్పావు అడిగింది విశాలాక్షి. శశికళ మొహం మీద మబ్బు తెర కమ్మినట్టయింది. ముందేమీ చెప్పలేదు, నా లాయర్ లేనిదే ఏ ప్రశ్నకు జవాబు చెప్పను అన్నాను. తర్వాత కానీ గంట గంటకే ఆ ఇన్స్పెక్టర్ నన్ను తన గదిలోకి పిలిపించి ఏం జరిగింది చెప్పమని, నిజం చెప్తే నాకే మంచిదని ఉదరపెట్టాడు. డ్రైవర్ని నువ్వు హత్య చేశావా అని అడిగాడు. లేదని చెప్పాను. నువ్వు హత్య చేయకపోతే నిజం చెప్పడానికి భయం దేనికి? లాయర్ ఎందుకు? అబద్ధాలు చెప్పే వాళ్ళకి, దాపరికం ఉన్న వాళ్ళకి మాత్రమే లాయర్లు కావాలి. నిజం చెప్పటం వల్ల నష్టపడిన వారెవరూ లేరు అన్నాడు. నేను అప్పటికీ జవాబు చెప్పలేదు. అసలు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చేవాడినే కాదు. శవం దగ్గర ఈ ఉత్తరం పడుంది.
అందుకని తీసుకొచ్చాను. ఈ ఉత్తరం శవం దగ్గర ఎందుకుంది చెప్పగలవా అని అడిగాడు. చెప్పింది శశికళ. ఏమిటా ఉత్తరం అడిగింది విశాలాక్షి. వైకుంఠం నాకు రాసిన ఉత్తరం. ఏమని రాశాడు? తనని ఆ రాత్రి పన్నెండు గంటలకు కలుసుకోమని రాశాడు అంది శశికళ. విశాలాక్షి మొహం చిట్లించింది. ఆ ఉత్తరాన్ని గురించి ఇంకా కొన్ని ప్రశ్నలు వేద్దామా వద్దా అని నాలుగు క్షణాలు ఆలోచించి, సరే ఇన్స్పెక్టర్ ఆ ఉత్తరం చూపించగానే నువ్వేమన్నావు అడిగింది. ఇన్స్పెక్టర్ చెప్పినట్టు నిజం చెప్పి వేయటమే మంచిదనుకున్నాను. నేను ఆయన ప్రశ్నలకు జవాబు చెప్పకపోవటం వల్ల నన్ను అపార్థం చేసుకునే అవకాశం ఉంది. ఏమని చెప్పావు? నిజం చెప్పాను. ఏమిటా నిజం అడిగింది విశాలాక్షి. జరిగిందంతా. ఇన్స్పెక్టర్కి ఏం చెప్పావో అదంతా నాకు చెప్పు. శశికళ చెప్పడం ప్రారంభించింది. నా పెళ్లికి ఏర్పాటైన రోజుకి ముందు రోజు రాత్రి నా తెల్లారగట్ట నిద్ర లేపమని రంగమ్మ గారికి చెప్పి నేను వెళ్ళి నా గదిలో పడుకున్నాను. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టలేదు. మనసులో రకరకాల ఆలోచనలు తిరుగుతున్నాయి. మేలుకునే ఓ పిచ్చి పిచ్చి కలలు కంటున్నాను. హాల్లో గోడ గడియారం పన్నెండు గంటలు కొట్టడం వినిపించింది. తర్వాత అరగంట కొట్టింది. ఇంకా నిద్ర పట్టలేదు. లేచి కూర్చున్నాను. దాహం వేసింది. మంచినీళ్ల కోసం కిటికీ దగ్గరికి వెళ్ళాను. కూజాలో నీళ్లు లేవు. నీళ్లు తెచ్చిపెట్టుకోవడం మర్చిపోయాను. వంటింట్లోకి వెళ్ళి తాగుదామని తలుపు తెరిచి నడవాలోకి వెళ్ళాను. శశికళ గట్టిగా ఊపిరి పీల్చి మళ్ళీ ప్రారంభించింది. మెట్ల దగ్గర ఎవరో నడుస్తున్న చప్పుడైంది. అప్పుడే భయం వేసింది. ఇక నడవ గోడ కానుకుని నిలబడ్డాను, చలనం లేకుండా. దొంగేమో. శనివారం నాడు రాత్రి ఆ ఇంట్లో దొంగ పడ్డాడు. మళ్ళీ ఆ దొంగ వచ్చాడేమో అనుకున్నాను. అరుద్దామనుకున్నాను. కానీ భయం వల్ల గొంతులోంచి మాట పెగల్లేదు. మెట్లు దిగి మెట్ల గూడు కిందకెళ్తున్నట్టుగా అస్పష్టంగా ఒక ఆకారం కనిపించింది. అస్పష్టంగా కనిపించిన ఆ ఆకారం స్త్రీ ఆకారం అని తెలుసుకోగలిగాను. ఆడ మనిషి అని నిశ్చయం కాగానే నాకు భయం పోయింది. ఆ స్త్రీ ఎవరో, అంత రాత్రి వేళ ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలనిపించింది. నిజానికి అది ఎవరో, ఎక్కడికి వెళ్తున్నారో నాకు కొంత అనుమానం లేకపోలేదు. డ్రైవర్ వైకుంఠం మంచివాడు కాడు. ఆడవాళ్ళను అతను చూడటమే అదో రకంగా చూస్తాడు. ఒంటి మీద బట్టల్లోంచి లోపలకు చూస్తున్నట్టు చాలా చికాగ్గా ఉంటుంది. నేను ధర్మారావు గారి ఇంట్లో ఉద్యోగానికి చేరిన కొత్తలో అతను తన చూపులు నా మీద విసిరి చూశాడు. అవేమీ నా మీద పనిచేయలేదు. ఓ రోజున ఇంకొంచెం చనువు తీసుకోపోతే ఒళ్ళు దగ్గర పెట్టుకోమని ధర్మారావు గారికి చెప్తానని బెదిరించాను. అప్పటి నుంచి నా జోలికి రావడం మానేశాడు. కానీ అతను తన దృష్టి ఊర్మిళ మీదకు మార్చడం నేను గమనించాను. పాపం అమ్మాయి చిన్నది, లోకానుభవం లేదు, తరచూ సినిమాలు చూస్తుంది. వైకుంఠం లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళను సులభంగా మాయ చేయగలరు. వైకుంఠం చూపులకు ఊర్మిళ వెన్నలా కరిగిపోవటం నేను గమనించాను. వైకుంఠాన్ని దూరంగా ఉంచమని సూచనగా ఒకటి రెండు సార్లు ఊర్మిళను హెచ్చరించాను. ఆమెకు నా సూచన అర్థం కాలేదో, అర్థమయ్యి అర్థం కానట్టు నటించిందో తెలియదు. ఊర్మిళ మేడ మేంచి దిగొచ్చి మెట్ల కింద ఉన్న తలుపులోంచి డ్రైవర్ వైకుంఠం గదిలోకి వెళ్తుందని అనుమానం కలిగింది. నా గదిలోకి వెళ్ళిపోదామనుకున్నాను. కానీ నా అంతరాత్మ ఒప్పుకోలేదు. ధర్మారావు గారికి, ఆయన భార్య కృష్ణవేణి అమ్మగారికి నేను ఎంతో రుణపడున్నాను.
చితికిపోయిన నా జీవితానికి ఒక కొత్త జీవం పోశారు. నన్ను ఆదరించారు. అజ్ఞానంతో ఊర్మిళ చేతులారా తన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకోవటం ధర్మం కాదనిపించింది. ఒక ఆలోచన తట్టింది. నేను డ్రైవర్ గదిలోకి వెళ్ళి ఊర్మిళను చూస్తే ఏం చేస్తుంది? ఎవరికీ చెప్పొద్దని వేడుకుంటుంది. నయాన వినని హితవు భయాన వింటుంది. వైకుంఠాన్ని ఎప్పుడూ కలుసుకోనని మాటిస్తే ఎవరికీ చెప్పనని వాగ్దానం చేద్దామనుకున్నాను. ఊర్మిళ తల్లిదండ్రులకి నేను ఈ విషయం చెప్తే తన ఉద్యోగం ఊడుతుందని వైకుంఠం కూడా భయపడి ఊర్మిళనికి ఎన్నడూ కలుసుకోనని మాటిస్తాడు. నెమ్మదిగా మెట్ల వైపు వెళ్ళాను. మెట్ల కింద తలుపు మూసుంది. అవతల పక్క గడియ పెట్టుకున్నారేమో అనుకుంటూ తలుపు దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా తలుపు తోశాను. చప్పుడు చేయకుండా తెరుచుకుంది. లోపలికి అడుగు వేశాను. పక్క గదిలో ఏవో గుసగుసలు వినపడ్డాయి. మాటలు స్పష్టంగా వినపడలేదు. ఊర్మిళ వైకుంఠం మాట్లాడుకుంటున్నారు. అదే సమయం అనుకుని చప్పుడు చేయకుండా అడుగులు అడుగేసుకుంటూ పక్క గదిలోకి నడిచాను. మంచం దగ్గర నిలబడున్న రెండు ఆకారాలు కనిపించాయి. ఆ ఆకారాలు తన్మయత్వంలో ఉండి తలుపు వైపు చూడలేదు. తలుపు పక్కన ఎక్కడో స్విచ్ ఉంటుంది. దానికోసం చేత్తో తడిమి చటుక్కున స్విచ్ నొక్కాను. దీపం వెలిగింది. కళ్ళు జిగేలుమన్నాయి. ఒక క్షణం కళ్ళు మూసుకుని తెరిచాను. శశికళ మొహం ఎర్రనైంది. తల వంచుకుంది. నేను పొరపడ్డాను. డ్రైవర్ గదిలోకి వెళ్ళింది ఊర్మిళ కాదు అంది. ఊర్మిళ కాదు, ఊర్మిళ తల్లి కృష్ణవేణి. అవునా అడిగింది విశాలాక్షి. శశికళ ఆశ్చర్యంతో మీకెలా తెలుసు అడిగింది. తెలుసులే, తర్వాత ఏం జరిగింది అడిగింది విశాలాక్షి. ఇద్దరూ బెదిరిపోయి నన్ను చూశారు. ఆ దృశ్యం నేను వర్ణించలేను. నేను దీపం వెలిగించినప్పుడు ఒకళ్ళనొకళ్ళు కావలించుకుని ఉన్నారు. ఒక క్షణం పాటు బెదిరిపోయారు. తర్వాత ఇద్దరి కళ్ళల్లో నిప్పులు రేగాయి. నన్ను దగ్ధం చేసేటట్టు చూశారు. నా నోట మాట రాలేదు. ఏం చేయాలో తోచలేదు. వైకుంఠం కన్నా కృష్ణవేణమ్మ గారే ఎక్కువ ద్వేషంతో చూశారు. బల్ల మీదున్న టైర్ లివర్ తీసుకున్న ఆ వైపు తిరిగారు. నా ఒళ్ళు జల్లు మంది. ఆమె కళ్ళల్లో నిప్పులు కావు, మంటలు కావు, విషజ్వాలలు రేగాయి. చంపేస్తున్నట్టుగా ఆమె కళ్ళు నన్ను చూశాయి. నాకు ముచ్చెమటలు పోశాయి. ఇక ఎవరికి చెప్పను, నన్నేం చేయకండి అని అరుద్దాం అనిపించింది. కానీ భయంతో గొంతులోంచి మాట పెగల్లేదు. వైకుంఠం కూడా నా మీదకొచ్చాడు. నేను అక్కడే నిలబడుంటే నన్ను చంపేసేవారేమో నాకు తెలియదు. వెనక్కి తిరిగి పరిగెత్తాను అని శశికళ రొప్పుతోంది. ఆ రాత్రి తను పరిగెత్తిన అనుభవం జ్ఞప్తికొచ్చి ఆయాసపడసాగింది. రెండు నిమిషాలు మౌనంగా ఉండి ఆ భయంలో నేను ఎటు పరిగెత్తింది చూసుకోలేదు. ఇంట్లోకి పరిగెత్తలేదు, షెడ్లోకి పరిగెత్తాను. కృష్ణవేణమ్మ, వైకుంఠం ఇద్దరూ నన్ను వెంబడించారు. నేను వెనక్కి తిరగటానికి వీల్లేదు, ఇంట్లోకి వెళ్ళటానికి వీల్లేదు. షెడ్ తలుపు లాగాను, తెరుచుకుంది. వెనక్కి తిరిగి చూడకుండా షెడ్లోంచి వీధిలోకి పరిగెత్తాను. వీధిలోకి వెళ్ళిన తర్వాత కూడా వెనక్కి తిరిగి చూడలేదు. భయంతో వణికిపోతున్నాను. వీధి చివరి వరకు వెళ్ళి ఆగాను. వెనక్కి చూశాను. షెడ్డు బయట నిల్చుని చూస్తున్నాడు వైకుంఠం. నన్ను వెంబడిస్తాడేమో, ఏం చేస్తాడో అని భయం వేసింది. గబగబా నడిచాను. వీధిలో ఒక్క పురుగైనా లేదు. స్టాండ్ వద్ద రిక్షా కూడా లేదు.
కృష్ణవేణమ్మ రహస్యం నేను ఎవరికీ చెప్పదలుచుకోలేదు. నాకెందుకు వచ్చింది? ఎవరు చేసిన పాపాలకు వాళ్లే అనుభవిస్తారు. ధర్మారావు లాంటి సత్పురుషుణ్ణి మోసం చేస్తే ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా శిక్ష అనుభవించక తప్పదు. ఆమెను శిక్షించటం, రక్షించటం బాధ్యత భగవంతుడికే వదిలేయచ్చు. నాకెందుకు అనుకున్నాను. ఎలాగో మర్నాడు నేను ఆ ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను. ఇక నాకు వాళ్లతో ఎలాంటి సంబంధం ఉండదు. తమ రహస్యం బయట పెట్టనని వాళ్ళిద్దరికీ చెప్తే చాలు, నా జోలికి రారు. మర్నాడు పొద్దున్నే టెలిఫోన్ చేసి కృష్ణవేణమ్మకు చెబుదామనుకున్నాను. ఈ ఊళ్ళోనే నా మేనత్త ఒక ఆమె ఉంది. ప్రతి శనివారం ఆమె దగ్గరికి వెళ్ళేదాన్ని. ఆ విషయం ఎవరికీ తెలియదు. ఆ అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళాలా అనే ఆదుర్దా లేదు నాకు. మా మేనత్త ఇంటికి బయలుదేరాను. ఒకటిన్నర మైలు నడిచి థౌజండ్ లైట్స్ దగ్గర రిక్షా చేసుకుని నా మేనత్త ఇంటికి వెళ్ళాను అంది శశికళ. మరి మేనత్త ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తరువాయి భాగంలో విందాం.